హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం వినబోయే కథ కాంట్రాక్ట్ పెళ్ళి. ఇక ఆ కథలోకి వెళ్దామా మరి? ఎలా నమ్మాలి అమ్మమ్మ మీ మనవణ్ణి? నాకు మీ మనవడి మీద ఏమాత్రం నమ్మకం లేదు. నా పిల్లల్ని తన దగ్గర ఉంచితే నా కొడుకుని కూడా తనలాగే తయారు చేస్తాడు. అందుకే నేను నా పిల్లల్ని తీసుకుని వెళ్ళాలి, వెళ్ళి పెంచుకుంటాను అని అంటుంది. అవన్నీ నీకెందుకమ్మా, నువ్వు అవన్నీ ఆలోచించకు, నీకు నేనున్నాను, నువ్వు ఇక్కడే ఉండు, ఉండాలి కూడా అని అంటుంది. అయినా ప్రవళిక ప్రభాస్ వినకుండా పోట్లాడుకో ఉంటుంటే రాజేశ్వరీదేవి గారు, ప్రవళిక కొంచెం ఆగుతావా? ఇద్దరికీ పిల్లలు ఉన్నారు, ఇద్దరూ చిన్నపిల్లల్ని పెట్టుకుని అలా మాట్లాడుకుంటూ పోట్లాడుకుంటున్నారేంటి? నీకు నా మీద ఏమాత్రమైనా గౌరవం ఉంటే నువ్వు ఇక్కడే ఉండు అని అంటారు రాజేశ్వరీదేవి గారు. సరే అమ్మమ్మ, నేను నీ మీద నమ్మకంతో ఇక్కడే ఉంటాను, కానీ నేను అతని రూమ్లో ఉండను. నాకు వేరే రూమ్ ఉంది కదా, నేను ఆ రూమ్లో ఉంటాను అని చెప్పి నీతుని మరియు నిహాల్ని తీసుకుని వెళ్తుంది ప్రవళిక. అలా గదిలోకి వెళ్ళిన ప్రవళిక నిహాల్ని పట్టుకుని ఏడుస్తూ ఉంటుంది. ఎన్ని రోజులు నిన్ను కలవకుండానే ఉన్నాను అని తనని పట్టుకుని ఏడుస్తూ ఉండగా ఈలోపు ప్రభాస్ వస్తాడు. ప్రభాస్ వచ్చి వాళ్ళ గది దగ్గర నుంచుని తలుపు కొంచెం తెరిచి వాళ్ళు ఏం చేస్తున్నారా అని చూసేసరికి ప్రవళిక నిహాల్ని పట్టుకుని ఏడుస్తూ ఉంటుంది. తను ఏం చేస్తుందా అని చూసేసరికి ప్రవళిక తనని పట్టుకుని ఏడుస్తూ ఉండడం చూసి షాక్ అవుతాడు ప్రభాస్. ప్రభాస్ ఏం చేస్తున్నాడా అని చూడడానికి వచ్చిన రాజేశ్వరీదేవి గారు ప్రవళిక నిహాల్ని పట్టుకుని ఏడుస్తూ ఉండడం చూసి, చూసావా, అదే పేగుబంధం అంటే.
ప్రవళిక తనని కని ఎలా వదిలేసి వెళ్ళింది అని అన్నావు కదా, తనకి తెలియదు, అందుకని ఇన్ని రోజులు ఉంది. ఇప్పుడు తెలిసాక ఎలా ఏడుస్తుందో చూసావా? అది పేగుబంధం అంటే, కన్నతల్లి ప్రేమంటే అది అని అంటుంది. స్టోరీ ఇంకా ఉంది friends. Please like, share and subscribe my channel.